హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే చాలా చల్లగా ఉంది మేడ పైన. గాలి కూడా చాలా బాగా వేస్తుంది, మబ్బులు కూడా ఉన్నాయి. అందుకని పైకి వచ్చాను. చూడండి ఎన్ని పువ్వులు పూసాయో, చాలా పువ్వులండి, గుత్తు గుత్తులు. ఎంత బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి. ఇంకా ఇది కూడా పెద్ద చెట్టు అయింది. ఇంకా ఇటువైపు కూడా చూడండి ఎన్ని ఉన్నాయో, చాలా ఉన్నాయండి. ఎన్ని పువ్వులు, చాలా బాగున్నాయి కదా. ఈ మొక్క అయితే ఎవరికైనా ఎక్కడైనా నర్సరీలో కనిపిస్తే వేసుకోండి, చాలా బాగా పూస్తుంది. చాలా బాగుందండి ఆ మొక్క అయితే. ఇది వచ్చి సింధూరం కలరు, ఏదో ఫోన్లో ఏదో కలర్ కనిపిస్తుంది కానీ సింధూరమే. ఇది వచ్చి పింకు, పింకు అక్కడోటి ఇక్కడోటి రెండు పూసాయి. ఇంకా మీకు మంచి మందారం చూపిస్తానండి, అందుకే వీడియో తీసాను. చూడండి, యాక్చువల్గా నాకు పువ్వులు అంటే చాలా ఇష్టము. ఇది చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. వైట్ కలర్లో ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది మందారం అయితే. చాలా పెద్ద పువ్వు పూసింది, చాలా బాగుంది. ఇది 3 కలర్స్ మారుతుందట. ఇది ఫస్ట్ టైం కదా ఇక్కడ పూసింది. నేను అది కూడా వీడియో తీస్తాను. మధ్యాహ్నం పింకు, సాయంత్రం ఏదో కలరు. నేను ఈరోజు చూస్తాను ఎలా ఉంటుందని చూస్తాను, వీడియో కూడా పెడతాను. చాలా బాగుంది కదండి ఆ మందారం. ఇంకా వచ్చి ఈ పువ్వులు అయితే చాలా ఉన్నాయి, పర్వాలేదు. సమ్మర్ అయినా పువ్వులు అయితే ఫుల్గా ఉన్నాయి గార్డెన్ అంతాను. ఈరోజు అయితే నీట్గా కడిగాను కూడా, ఇంకా గచ్చు కూడా నీట్గా కడిగిస్తాను. మొక్కల దగ్గర బాగుండాలి కదా. చూడండి ఎన్ని పూలు పూస్తాయి, అన్ని పువ్వులు ఉన్నాయి. summerలో కూడా చాలా బాగుంది. మా గార్డెన్లో ఇలా ఎప్పుడు పువ్వులు ఉంటే అంత బాగుంటాయి కదా. చూడండి ప్రతి మొక్కకి చిన్న చిన్నవైన ఏదో ఒక పువ్వు ఉంటూనే ఉన్నాయి. విరజాజులు అయితే చాలా బాగా వస్తున్నాయి. మొగ్గలు చూస్తారా, నిన్న మొగ్గలు అయితే తీస్తాను అమ్మవారికి దండ కడదామనేసి. ఇదండి మా పువ్వులు అయితే ఇలా ఉన్నాయి, చాలా బాగా పూస్తున్నాయి. చామంతులు అయితే ఇంకా తగ్గేదే లేదు, పూస్తూనే ఉన్నాయి. చామంతులు సీజన్ అయిపోయినా పూస్తున్నాయి. ఇంకా ఇదండి మా గార్డెన్. నాకైతే ఆ ప్లాంట్ చాలా బాగా నచ్చింది, బాగుంది కదా. నీట్గా కడిగానండి ఈరోజు. ఇంకెలాగో చల్లగా ఉంది కదనేసి మొత్తం కడిగేసాను. బాగుంది కదా ఇలాగా. ఇది మా పువ్వులు. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye. మా నాటుగులేమి కూడా పూస్తుంది.